శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని, ఆర్థికంగా వెసులుబాటు కావాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆ సర్వేశ్వరుని మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నానండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ఈరోజు ధనస్సు రాశి వారికి జనవరి మాసములో ఈ ముప్పై రోజులు ఎలా ఉండబోతుంది, ఆర్థికంగా వెసులుబాటు ఉందా, ఏదైనా నూతన కార్యక్రమాన్ని చేయాలంటే విజయం లభిస్తుందా లేదా అనే అంశం గురించి నాకు తెలిసిన జ్ఞానం మేరకు గణితాన్ని లెక్క చేసి చెప్తున్నాను. ఈ ధనుసు రాశికి అధిపతి గురువు. మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలుపుకుంటే ధనస్సు రాశిలోకి వస్తుంది. గ్రహ సంచారం వల్ల మనకుండే తొమ్మిది గ్రహాలు మనకి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయో చెప్తున్నాను. రవి భగవానుడు ఒకటవ స్థానంలో ఉన్నాడు. రవి ఒకటో స్థానంలో ఉంటే పనికిరాడు. అతను మూడు, ఆరు, పదకొండు స్థానాలలో ఉన్నప్పుడు లాభాన్ని చేకూరుస్తాడు. ఒకటో స్థానంలో ఉన్నప్పుడు మనకు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు అంటే ఏదో ప్రాణం పోయేంత కాదు, కొంచెం ఏదో నలతగా ఉండే అవకాశం ఉంది, శరీరం నీరసపడే అవకాశంగా ఉంది. కాబట్టి మీరు దయచేసి సూర్య నమస్కారాలు చేయండి, అది మీకు తగ్గిపోతుంది. అలాగే మనకు నాలుగు గ్రహాలు ఒకటో స్థానంలోనే ఉన్నాయి. ఒకటి కుజుడు, బుధుడు, శుక్రుడు. కుజుడు ఒకటో స్థానంలో ఉన్నప్పుడు కూడా పనిచేయడు. ఎముకల బలహీనత, నరాల బలహీనత వస్తుంది. ఏ చేయాలన్నా కానీ అంత ఒళ్ళంతా మబ్బుగా ఉంటుంది. పని రేపు వాయిదా వేస్తామనే ఆలోచనలలో ఉంటారు. అది జాగ్రత్తగా గమనించుకోండి. బుధుడు ఒకటో స్థానంలో ఉన్నాడు. వ్యాపారం చేసే వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు అనుకున్న తడుగా వ్యాపారాలు సాగుతాయి. గత మాసంలో కంటే ఈ మాసంలో చాలా మెరుగ్గా ఉంటుంది. వ్యాపార అభివృద్ధిలో ఒక నూతన ఒరవడిని తీసుకొస్తారు. కొత్త కొత్త ఆలోచనలు కలుగుతాయి. ఆర్థికంగా కూడా మీకు వ్యాపారం వల్ల లాభం చేకూరనుంది. ఏ వ్యాపారం చేసే వారికైనా బ్రహ్మాండమైన లాభం ఉంది. ఇకపోతే గురువు సప్తమంలో ఉన్నాడు. గురువు సప్తమంలో ఉంటే చాలా మంచిది. వివాహాల గురించి ఎదురు చూస్తున్న ధనస్సు రాశి వారికి ఈ మాసంలో తప్పనిసరిగా వివాహాలు కుదురుతాయి. నూటికి నూరు శాతం చెప్తున్నాను. గురుబలం కనుక సప్తమంలో ఉండేది ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి వివాహాల విషయాలలో. కానీ మనం మనం వివాహం చేసుకోకూడదు అనుకుంటే గురువు కూడా ఏమి చేయలేడు. ప్రయత్నించని వాడికి భగవంతుడు కూడా సహకారం చేయలేడు. మీ మనసును ఒక ఆధీనంలో పెట్టుకొని మీరు చూసే సంబంధాల పట్ల జాగ్రత్త వహిస్తూ, ఇది చాలా జాగ్రత్తగా, ఏదో ఉద్యోగం చేసాం, అమ్మాయిని చూసాం, పోయాం కాదు, ఒక మానసికమైన స్థితిని ఏర్పరచుకొని వివాహం బంధం పట్ల ఒక అనురాగాన్ని ఏర్పరచుకొని కనుక మీరు కనుక చూస్తే ఖచ్చితంగా గురువు సహకరిస్తాడు, దానికి అవుతుంది. కానీ ఏ లేదు లేదు నాకు ఉద్యోగం ఉంది వాయిదా వేస్తూ పోతుంటే గురువు కూడా ఏమి చేయలేడు. కానీ నేను చెప్తున్నాను, మీరు ప్రయత్నం చేయండి. గురువు ఇప్పుడు గురుబలం ఉంది, వందకు వంద శాతం అవుతాయి.
వ్యాపార రంగంలో ఉన్నవారికి మీ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల నూతనంగా కొత్త వ్యాపారాలు వచ్చే అవకాశం ఉంది. భాగస్వామ్యంగా ఉన్న వ్యాపారాలకు అభివృద్ధిగా ఉంటుంది. ఎవరైనా కానీ నా ఈ వ్యాపారంలో ఎవరైనా తోడుగా ఉండి ఉమ్మడి వ్యాపారం చేసేందుకు వస్తారా అని ఎదురు చూస్తున్న వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. వస్తారు, మీకు అనుకూలంగా ఉంటారు. దాంతోపాటు ఇంటిలో ఉండే దంపతులకు హ్యాపీనెస్ ఉంటుంది. ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళాలన్న ఆలోచన కూడా కలుగుతూ ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక రంగం కూడా బ్రహ్మాండంగా ఉంది. గురువు కనుక ఉండేది ఉంటే మనం ఏదైనా చేయవచ్చును. నూతన గృహాలు నిర్మించుకున్న వారికి శుభవార్త ఇది. దాంతోపాటు ఏదైనా స్థల విక్రయం చేయాలనుకున్నా లేదా ఏదైనా అపార్ట్మెంట్ కొనాలనుకున్నా మీకు లాభదాయకంగా ఉంది. మీరు తప్పనిసరిగా ప్రయత్నం చేయండి. ఇకపోతే శుక్రుడు ఒకటో స్థానంలో ఉన్నాడు. శరీరానికి సంబంధించిన లాభాలు జరుగుతాయి. మీకు ఏదైనా వస్త్రాలు కానీ, లేకపోతే ఏదైనా బంగారం కానీ, లేకపోతే ఏదైనా విందులు వినోదాలు కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. శుక్రుని వల్ల మీకు లాభదాయకమే. ఇకపోతే నాలుగో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు. దానివల్ల వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మీ వాహనాలు యాక్సిడెంట్ కంటే ఎక్కువగా చెడిపోయే అవకాశం ఉంది, మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. నేను ప్రమాదాలు జరుగుతాయని చెప్పట్లేదు, కానీ వాహనాలు నడిపేటప్పుడు స్టెప్పిన్లు కానీ దానికి సంబంధించిన వస్తువులు కానీ పెట్రోల్ కానీ జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే దూర ప్రయాణాలు చేసేవారు మార్గ మధ్యలో ఆగిపోతే చాలా కష్టం. రాత్రి వేళల్లో ప్రయాణించే వాళ్ళు కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే వాహనాలు ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి అది జాగ్రత్తగా గమనించుకొని వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇకపోతే రాహు మూడో స్థానంలో ఉన్నాడు. ఇది కూడా లాభదాయకమైంది. రాహు కనుక మూడో స్థానంలో ఉంటే మీకు అనుకోని అదృష్టాలు వస్తాయి. సోదరి సోదరుల మధ్య ఏదైనా స్థల సంబంధ విషయ సంబంధిత విషయాలే కానీ, ఏదైనా కుటుంబ విషయాలే కానీ గొడవలుగా ఉంటే ఈ రాహు వల్ల అనుకోకుండా వారికే వారు వచ్చి మనం సరి చేసుకుందాము, మన అన్నదమ్ములము కలిసిమెలిసి ఉందాము, దీన్ని ఈ విధంగా తీర్చుకుందామని జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. కోర్టులో ఉన్న కేసులు కానీ, పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులు కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికైనా కానీ వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీరు అనుకోని ఫలితాలు, నేను గెలుస్తానా గెలవనా అని మీరు అనుకుంటే మీరు గెలిపించి తీరుస్తాడు. ఇది జరగదు అన్నదాన్ని జరిపించి తీరుతాడు. కాబట్టి రాహు వల్ల మీకు లాభదాయకంగా ఉంది. ఇకపోతే కేతువు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు. భాగ్యాధిపతి అయిన కేతువు అంత లాభంగా చేకూర్చే అవకాశం లేదు. మానసికమైన ప్రశాంతతను మీకు దెబ్బతీస్తాడు. కాబట్టి మీరు గణపతిని ఆరాధన చేస్తే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారము వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ధనుస్సు రాశి వారికి గురువు సహకారం వల్ల, శుక్రుని సహకారం వల్ల, రాహు సహకారం వల్ల నైంటీ పర్సెంట్ అద్భుతంగా ఉన్నదని చెప్పవచ్చు. ఇకపోతే చాలామంది అడుగుతున్నారు, గురుగారు numerology గురించి మాట్లాడండి, మీరు గతంలో మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు ఆపేశారని అడుగుతున్నారు. సమయాభావం లేక లేవడం లేక మూలంగా నేను మాట్లాడలేకపోతున్నాను. వచ్చే వారం నుంచి numerology గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అద్భుతమైన సబ్జెక్టు, దాన్ని మనం అందరూ ఉపయోగించుకుంటే చాలా మంచిది. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.